హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీకు ఏదైతే వీడియోలో చూపిస్తున్నానో మా ఇంటి వెనక డోర్ అండి ఇది. ఎప్పుడు కాడు మనం నిద్ర లేవగానే వెనక డోర్ అనేది తీయాలి. మన ఇంట్లో ఉన్న జ్యేష్ఠాదేవిని వెనక దూరం ద్వారా పంపించాలి. తర్వాతే ముందు ముందు ద్వారం తలుపు ఏదైతే ఉంటుందో అది తీసుకోవాలి. అప్పుడు మనకి మన ఇంట్లోకి లక్ష్మీదేవి అనేది అడుగు పెడుతుంది అన్నమాట. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోనివ్వండి, కంపల్సరిగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్ డోర్ లేకపోతే కనీసం కిటుకు ఉంటే తీసుకోండి, లేకపోతే నో ప్రాబ్లం. ఇదంతా తెల్లారు ఆరు గంటలు మా ఇంటి ముందు వ్యూ అండి. ఇంకా తెల్లారు ఆరు గంటలకి ఎలా చూపిస్తున్నాను. కొంచెం కొంచెం మబ్బులు వచ్చున్నాయి, సూర్యుడు కూడా ఇంకా కనిపించలేదు. ఇంకా స్కూలుకి బ్రేక్ఫాస్ట్కి రెడీ చేస్తున్నాను. నైటే అంతా క్లీన్ చేసి ఉంచుకుంటాను. ఇంకా వాడికైతే పాస్తా చేయాలనుకుంటున్నాను బాబుకి. పాస్తా చాలా ఈజీ అండి. ఇక్కడ స్కూల్లో ఏంటంటే హాఫ్ డేసేనే. ఇక్కడ మేము ఒడిశాలో ఉంటున్నాం కదా, ఫుల్ డేస్ అనేవి ఉండవు. మళ్ళీ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి ఇలా వచ్చిస్తాడు. అందుకోసమని లంచ్ అయితే ఏమి ప్రిపేర్ చేయము, ఇంటికి వచ్చే తింటాడు. ఇంక ఇలా పాస్తా లేకపోతే అట్లు ఒక్కొక్క రోజు ఒక్కొక్క బ్రేక్ఫాస్ట్ అనేది పెడుతుంటాను. ఎక్కువ పాస్తా తింటాడు, డ్రై ఫ్రూట్స్ అలాంటివి ఏం తినడు. ఫ్రూట్స్లో కొన్ని రకాలు తింటాడనమాట. అవి అవి కూడా ఎప్పుడెప్పుడు పెడుతుంటాను. రెగ్యులర్గా ఒక్కటి పెట్టినా వాడు అస్సలు తినడమాట. అందుకోసం అని చెప్పేసి ఈ పాస్తా అనేది చాలా ఈజీ ప్రాసెస్, పిల్లలు ఈజీగా తింటారు. ఎక్కువగా పెట్టకూడదు మైదాపిండి కాబట్టి, పర్వాలేదు అప్పుడప్పుడు తిన్నా ఏం ప్రాబ్లం లేదు. ఇంకా పాస్తా ఉడకబెట్టిన తర్వాత అది అంతా క్లీన్ వడకట్టుకోవాలి. ఇంకా టమాటా, ఒక్క టమాటా అన్ని వెజిటేబుల్స్ ఉన్నా వేసుకోవచ్చు. వాడు తినడని నేను ఏం వెయ్యను. ఉల్లిపాయ కూడా హాఫ్ వేసాను, చాలా చిన్న ఉల్లిపాయలో సగం వేసాను అనమాట. టమాటా వేసుకోవాలి. ఇంకా అన్ని వెజిటేబుల్స్ అంటే అన్నీ అంటే క్యారెట్, గ్రీన్ పీసు, నెక్స్ట్ వచ్చేసి బీన్స్ ఉంటే వేసుకోండి, చాలా బాగుంటుంది. పిల్లలు తింటారన్నా మీరు తింటారన్నా ఇదే ప్రాసెస్. ఇది బాగుంటుంది, స్నాక్స్ ఐటెంగా చాలా బాగుంటుంది. ఇంకా సాల్ట్ వేసాను ముందుగుండా, అందులో సాల్ట్ వేసుకుంటే అంతగా పట్టదు, తర్వాతే వేసుకుంటాను నేను ఎప్పుడు. చికెన్ మసాలా వేసాను, కారం కొంచెం వేసాను, వాడికి ఎంత సరిపోతుందో అంత. ఏ చికెన్ మసాలా కాదు, మీ దగ్గర ఏ మసాలా ఉన్నా వేసుకోండి, బాగుంటుంది టేస్ట్ అయితే. టమాటో ఒకవేళ టమాటోస్ లేకపోతే టమాటో కచప్ ఉంటుంది కదా, అది కూడా వేసుకోవచ్చు. స్వీట్ అండ్ హాట్ కచప్ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. అలా కూడా వేసుకోవచ్చు. ఇలా రియల్గా వేసుకుంటే టేస్ట్ అయితే కొంచెం బాగుంటుంది. ఇంకా పాస్తా అంటే వాడికి చాలా ఇష్టం, ఎక్కువ ఇదే చేసి పెడతాను. మరి ఇంకా మా వాళ్ళు ఏం తింటారో అవే. ఇంకా మా ఆడికి ఇష్టం లేనిది పెట్టానంటే తిరిగి తెచ్చిస్తాడు. ఇక్కడ స్కూల్ హాఫ్ డేస్ అని చెప్పాను కదా, ఎప్పుడు కూడా హాఫ్ డేసే. కాకపోతే సిలబస్ అయితే చాలా టఫ్ అండి. ఇంకా పిల్లల విషయంలో అయితే నేను చాలా జాగ్రత్త అయితే తీసుకుంటాను. చదవకపోతే నేను అస్సలు ఒప్పుకోను. చాలా చాలా జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా ఐసీఎస్ సిలబస్, ఐసీఎస్ సిలబస్ అంటే ఇంకా కష్టం కదా, చాలా టఫ్ కోర్సు. ఎంత టఫ్ అంటే అంత టఫ్. లంచ్ బాక్స్ అయితే ఇంకా ఎలా రెడీ చేస్తాను. వాటరు ప్రతి స్కూల్లో కూడా ఇక్కడ హాఫ్ డేసేనండి, ఫుల్ డేస్ ఉండవు. టఫ్ సిలబస్, హాఫ్ డేస్, మళ్ళీ ట్యూషన్ ఫీజులు వేరేగా కట్టుకోవాలి, ట్యూషన్లు పంపించాలి. ఇంకా రోజంతా ఇంటి దగ్గర ఉన్నలాగా అనిపిస్తుంది. మనకు ఆంధ్రాలో అయితే అలా కాదు, మార్నింగ్ వెళ్తారు, ఈవినింగ్ వస్తారు, ప్రాబ్లం ఏమి ఉండదు. తర్వాత ఇంట్లో చదువుకుంటారు. ఇక వాడు స్కూల్కి అయితే రెడీ అయిపోయినాడు. ఒక్క మాట చెప్పన, పిల్లల విషయంలో మాత్రం ప్రతి ఒక్కరు మాత్రం కేర్ తీసుకోండి. మనం ఆస్తులు అంతస్తులు ఇవ్వకపోయినా వాళ్ళకు ఒక మంచి విద్యని మంచి బుద్ధిని మాత్రం కంపల్సరీగా అది మాత్రం ఇవ్వాలి. ఐసీఎస్ సిలబస్ అని చెప్పాను కదా, చాలా టఫ్ అండ్ ఒడిశాది. ఫస్ట్ కేరళ అనుకుంటాను మన ఇండియాలో, నాకు తెలిసి అనుకుంటున్నాను. కేరళ సిలబస్ ఫస్ట్ కష్టంగా ఉంటుంది, తర్వాత ఒరిస్సా సిలబస్సే కష్టం అండి. చాలా టఫ్ సబ్జెక్టు, బాగా కష్టపడాలి. ఇంటి దగ్గర కూడా టూ అవర్స్ ఖచ్చితంగా చదివిస్తాను, మీరు కూడా చదివించండి పిల్లల తర్వాతే మనకి ఇంకేదైనా. వాళ్ళు మంచి దారిలో పెట్టాము అనుకుంటే మనకి ఇంకా వాళ్ళకి ఏమి ఇవ్వక్కర్లేదు, వాళ్ళు బతుకు వాళ్ళు బతుకుతారు. ఇంకా నాకు అన అనిపించింది చెప్తున్నాను. పిల్లల విషయంలో మాత్రం చాలా కేర్ తీసుకోండి ఇప్పటి నుంచే. ఇంకా మార్నింగ్ అంతా ముగ్గులు అవి పెట్టేసుకున్నాను వాడు వెళ్ళగానే. ఇవి నాప్కిన్ బాల్స్ అంటారు కదండి, ప్రీతి కప్ కర్పూరం అంటారు మా సైడ్ అయితే. ఇవి ఎక్కడైనా సరే బాత్రూంలో పెట్టుకోండి, మనకు ఒడైనలు ఇవన్నీ డబ్బులతో ఖర్చు అయినవి. బాత్రూంలో ఇలాగ వాష్ బేసిన్ దగ్గర పెట్టుకుంటే మాత్రం చాలా చాలా స్మెల్ వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ ఉండదు. నెక్స్ట్ వచ్చేసి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా స్నానం అది అయిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయింది. పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మనం వినాయకుడి బొమ్మను ఎక్కడైనా పెడతాం కదా ఇంట్లోని, నాకు తెలిసి చెప్తున్నాను, చాలామందికి తెలిసి ఉంటుంది. ఉత్తర దిక్కున మాత్రం వినాయకుడి బొమ్మను పెట్టకండి, అది కూడా నాకు రీసెంట్గా తెలిసింది, అందుకే చెప్తున్నాను. ఉత్తర దిక్కున అస్సలు పెట్టకూడదంట. ఇంకా రాగి చెంబుతో నీళ్ళు ఎందుకు పెడతాం తెలుసా, మనం మన దుష్ట శక్తులు అయ్యి మన ఇంటి లోపలికి రాకుండా ఉండడానికి రాగి చెంబులో పూజ చేసిన నీళ్ళు మనం ఇంటి ఈశాన్య మూలలో పెట్టుకుంటాం ఇంటి ముందు. నాకు తెలిసిన కొన్ని కొన్ని చిట్కాలు చెప్తున్నాను, మీకు నచ్చినట్లయితే కొంచెం లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పూజ అది కంప్లీట్ అయిన తర్వాత టీకి అయితే రెడీ అయిపోయాము. ఎప్పుడు కూడా పూజ అది కంప్లీట్ అయిన తర్వాతనే, మొత్తం అన్ని పనులు అయిన తర్వాతనే ఇక్కడ టీ అది తాగుతానమాట. అంతవరకు అసలు ఏం ముట్టుకోము. ఇంకా పిల్లల విషయానికంటే ఆ టైంలో మరి అంత పూజ అది రెడీ అవ్వదు కదా, తొందరగా వెళ్ళిపోతారు. మార్నింగ్ స్కూల్ అంటే హాఫ్ హాఫ్ డేసే కాబట్టి వాళ్ళు తొందరగా వెళ్ళిపోతారు. మీకు వ్లాగ్స్ నచ్చినట్లయితే ఒక విషయం ఏంటంటే ఛానల్ పేరు కూడా మార్చేసానండి. Ma ellu Brundavanam vlogs అని పెట్టాను. నాకు ఇంకా వ్లాగ్సే చేయాలనిపిస్తుంది. ఒకవేళ చేయాలనుకుంటే వేరే ఛానల్ స్టార్ట్ చేస్తానేమో కానీ ఇవి కూడా చాలా కష్టం అండి. చాలా సింపుల్ అనుకుంటారు, ఎంత కష్టం అంటే అంత కష్టం. షూట్ చేయాలంటే ఒక్కరు షూట్ చేయలేము అసలు. స్టాండ్ ఉన్నా సరే షూట్ చేసుకోలేము ఒక్కరు, ఎవరైనా హెల్ప్ తీసుకుంటే పర్లేదు. ఇంకా టీ చూడండి ఎంత పెద్ద గ్లాస్ పట్టుకొని తాగుతున్నానో, నాకు అంత ఇష్టం. అంత పెద్ద గ్లాస్ నాకు కంపల్సరీగా కావాలి, లేకపోతే అవ్వదు. తర్వాత మళ్ళీ ఒక గంట పోయిన తర్వాత కూడా తాగిస్తాను మరో గ్లాసుడు వేసుకొని. అంత పిచ్చి నాకు టీ అంటే. ఇంకా బ్రేక్ఫాస్ట్కి రెడీ అయిపోయాము.
ఇడ్లీలకి ఎప్పుడైనా సరే వేడి చల్లారి చల్లారాకే కొంచెం తీయాలి, చల్లని నీళ్ళు వేసుకోవాలి. వేసుకుంటే ఇడ్లీలు అనేవి మెత్తగా ఉంటాయి. నెక్స్ట్ అంటుకోకుండా ఈజీగా వస్తుంది. ఇంకా పిండి చట్నీ, బొంబాయి చట్నీ అంటారు కదా, ఇది చేసేసాను. ఉల్లిపాయ, నెక్స్ట్ వచ్చేసి టమాటో, గరం మసాలా, నెక్స్ట్ పసుపు, కొంచెం మసాలా గుండ ఏది ఉంటే అది, ఏ మసాలా గుండు ఉంటే ఆ మసాలా గుండు వేసుకోండి. ఇంకా అల్లం వెల్లుల్లిపాయ పేస్టు ఆయిల్లో వేపుకొని వేసుకున్నామంటే ఉల్లిపాయలు వేపుకునేటప్పుడు ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిండి ముందు ఏదైతే మనం ఉప్మా పోపు పెడతాం కదా అలా పెట్టుకోవాలి. బాగా నీళ్ళు మరిగిన తర్వాత ఈ పిండి అనేది వేస్తే టేస్ట్ బాగుంటుంది. కలిపేసి వేయకూడదు, అంతగా బాగుండదు. వేరేగా పిండి వేరేగా కలుపుకొని వేసుకోవాలి. ఇంక ఇడ్లీలు కూడా రెడీ అయిపోయినాయి. ఇంకా లైఫ్ అంతా ఇదే ఇలాగా కంటిన్యూ అవుతుందండి. ఖాళీగా ఇంట్లో ఉంటారు అంటారు కానీ అస్సలు ఖాళీ అవ్వదండి. నేను మార్నింగ్ నుంచి టిఫిన్ టైం షూట్ చేసేసరికి నాకు చాలా చిరాకు అనిపించింది అసలు. అయినా సరే పెట్టాలి ఎలాగైనా అనేసి కంపల్సరీగా వ్లాగ్స్ అయితే పెడుతున్నాను. ఇంక మార్నింగ్ ఇంకా టిఫిన్ అవ్వలేదు, చూడండి ఎన్ని గిన్నెలు పడి ఉన్నాయో. పూరీలు కూడా చెయ్యాలి, మళ్ళీ పూరీలు చేయకపోతే ఇంకో పిల్లడు ఉన్నాడు కదా చిన్నోడు, ఆడు అస్సలు తినడు, అస్సలే బాగా వీక్గా ఉంటాడండి వాడు. ఇంకా వాడికి ఏది ఇష్టమైతే అదే ఖచ్చితంగా పెడతాను. ఒక ఇడ్లీ, ఒక రెండు మూడు పూరీలు కంపల్సరిగా తినిపిస్తాను. ఇంకా తప్పదు కదా, ఇంకా పిల్లలు పిల్లల విషయంలో మాత్రం చాలా కేర్ తీసుకోవాలి నాకు తెలిసి. తీసుకోవాలి, తీసుకోకపోతే అవ్వదు. ఇంకా ఇలా అయిపోయింది రోజంతా, ఇలా గడిచిపోయింది అన్నమాట. ఇంకా బట్టలు ఉతికేటప్పుడు మెయిన్ ఏంటంటే మన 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 ఫేస్ ఎంత అందంగా ఉంచుకోవాలో మన పాదాల్లో కూడా అంత అందంగా ఉంచుకోవాలి. పగుళ్ళు అవి వచ్చేస్తాయి కదా చాలామందికి. పగుళ్ళు దేనికి వస్తాయి? మన మన కాళ్ళలో ఎక్కువ డస్ట్ మురికి ఉండిపోతే పగుళ్ళు వస్తాయి అన్నమాట. ఎప్పుడైనా బట్టలు ఉతికేటప్పుడైనా అట్లీస్ట్ ఇలా బ్రష్ పెట్టుకొని చక్కగా నీట్గా పాదాలని వాష్ చేసుకొని తర్వాత ఏ మాయిశ్చరైజర్ ఉన్నా లేకపోతే అట్లీస్ట్ కొబ్బరి నూనె ఉన్నా రాసుకుంటే పాదాలు అందంగా నీట్గా కనిపిస్తాయి. ఎప్పుడు కూడా పాదాలని నీట్గా ఉంచుకోవడానికి ప్రయత్నించండి. ఫేస్ తర్వాత పాదాలు ఎవరైనా చూస్తారు, నాకు తెలిసింది చెప్పాను. ఇంకా లంచ్కి అయితే పప్పు చేశాను, అదంతా షూట్ చేయలేదు లంచ్కి. ఇంకా బాబు వస్తాడు కదా వాడి కోసం అని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా అనుకోండి, అలాగని అలాగే తినేస్తారు ఆయిల్లోని. అంత అంత డీప్గా చేయలేదు, జస్ట్ మామూలుగా చేస్తాను. మీకు నచ్చినట్లయితే ఎవరైనా ట్రై చేయండి, బాగుంటాయి. పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. అన్నంతో నంచుకోవడానికి మాత్రం చాలా టేస్ట్గా ఉంటాయి. ఇంకా ఏ షేప్లో కట్ చేసానో ఆ షేప్లో కట్ చేసుకోండి. గట్టి దుంపలు తీసుకోండి, మెత్తగా ఉన్న దుంపలు అయితే మాత్రం అంటే కరకరలాడవు, మెత్తగా అయిపోతూ ఉంటాయి.
ఇవి సాల్ట్ వేసుకొని కొంచెం హాఫ్ బాయిల్ అయినంత వరకు మాట, మరీ అంత బాయిల్ అయిపోక్కర్లేదు, ఎక్కువ ఉడికిపోయి అక్కర్లేదు, ఉడకక్కర్లేదు, మీడియంలో మనం దించేసుకోవాలి. ఇదేంటంటే నేను వెంటనే వేసేసాను. మీరు చల్లారిన తర్వాత డీ ఫ్రిడ్జ్లోని గాలి వెళ్ళకుండా ఏదైనా బాక్స్లో పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ గంట ఉంచిన తర్వాత ఆయిల్ మరిగిన తర్వాత వేసుకుంటే క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి. ఇంకా మరి నాకు అంత టైం లేదని ఇంకా అలాగే వేసేసాను, వేడి వేడిగా వేసాను. పిల్లలు తినేస్తారు, ఎందుకంటే బంగాళదుంపలు అంటే పిల్లలకి ఎక్కువ ఇష్టం. అదే ఆయిల్లో వేపితే కొంచెం టేస్ట్ కూడా ఉంటాయి కదా. రెగ్యులర్గా పెట్టక్కర్లేదు, ఎప్పుడెప్పుడు వాళ్ళకి ఇష్టపడినప్పుడు అప్పుడప్పుడు చేస్తుంటాను. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. ఇంకా నా వ్లాగ్స్లో ఏవైనా తప్పులున్నా, ఇంకా ఏవైనా మిస్టేక్స్ మాట్లాడినా, బాగా పెట్టలేదు ఇంప్రూవ్ అవ్వాలనుకున్నా కామెంట్ చేయండి, నో ప్రాబ్లం, నేను అర్థం చేసుకుంటాను. ఇంకా వ్లాగ్సే కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను. ఇలా రెడీ అయిపోయినాయి. మరి ఈ వ్లాగ్ నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.